ఈరోజు మన సత్సంగంలో విశ్వామిత్రుని మరియు జమదగ్నిల జన్మ వృత్తాంతం ఏంటో తెలుసుకుందాం. పూర్వం చంద్రవంశంలో గాధి అనే క్షత్రియుడు ఉండేవాడు. ఈ దంపతులకు మగ సంతానం కలగాలనే కోరిక ఎవరికైనా ఉంటుంది కదా, మరి అట్లా కోరిక ఉంది. కానీ ఇతనికి సత్యవతి అనే కూతురు మాత్రమే జన్మించింది. ఆమెని రుచీకుడు అనే బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం జరిపించాడు గాధి. గాధికి మగ సంతానం కలగాలనే ఆకాంక్షతో తన అల్లుడు రుచీకుడు బ్రాహ్మణుడైన కారణంగా ఆయనతో యజ్ఞాలు జరిపించాలని పూనుకుని రుచీకుడితో విషయం చెప్పాడు. రుచీకుడు తన మామ చెప్పిన మాటలు విని తన భార్య అయిన సత్యవతి కోసం బ్రాహ్మణ మంత్రాలతో, తన మామ అయిన గాధి కోసం క్షత్రియ మంత్రాలతో యజ్ఞాలను విడివిడిగా నిర్వహించి యజ్ఞ ఫలాలను తయారు చేశాడు. రుచీకుడు యజ్ఞాలు పూర్తి చేసి అంటే చరువులను అంటే యజ్ఞ ఫలాన్ని తన భార్య సత్యవతికి బ్రాహ్మణ మంత్రాలతో వచ్చిన ఫలాన్ని, తన అత్త అయిన గాధి భార్యకి క్షత్రియ మంత్రాలతో వచ్చిన ఫలాన్ని విడివిడిగా ఇచ్చి స్నానానికి వెళ్ళిపోతాడు. గాధి భార్య కొంత దుర్బుద్ధితో ఆలోచించి ఇలా అనుకుంది: రుచీకుడు తన భార్యకు మంచి లక్షణాలు గల సంతానం కలిగేలా యజ్ఞం జరిపించి మంచి ఫలాన్ని తన భార్యకు మామూలు లక్షణాలు గల సంతానం కలిగేలా యజ్ఞం గావించి ఆ ఫలాన్ని నాకు ఇచ్చి ఉంటాడు. ఎలాగైనా ఈ యజ్ఞ ఫలాలను తారుమారు చెయ్యాలి అనుకుంది. తన కూతురైన సత్యవతిని ఒప్పిస్తుంది. అంటే కూతుర్ని కూడా ఒప్పిస్తుంది. సత్యవతి కూడా విషయం తెలియక ఒప్పుకుని తన ఫలాన్ని తన తల్లికి మరియు తన తల్లి ఫలాన్ని తాను తారుమారు చేసుకుని సేవిస్తారు. స్నానం చేసుకుని తిరిగి వచ్చిన రుచీకుడు జరిగిన విషయం తెలుసుకుని తన భార్యని ఎందుకు అలా చేశావు అని అడుగుతాడు. ఇలా జరిగినందుకు నీకు అంటే రుచీకుడు మరియు సత్యవతి దంపతులకు క్షత్రియ లక్షణాలు కలిగిన బాలుడు, మీ అమ్మ గాధి దంపతులకు బ్రాహ్మణ లక్షణాలు కలిగిన బాలుడు జన్మిస్తాడు అని రుచీకుడు తెలియజేశాడు. రుచీకుడు సత్యవతి కోరిక మేరకు జరిగిన తప్పును మన్నించి పుట్టబోయే సంతానంలో కొంత మార్పు చేస్తాడు. తమకు సత్యవతి రుచీకుల దంపతులకు కొడుకుగా కాకుండా మనుమడుగా క్షత్రియ లక్షణాలు గల బాలుడు జన్మిస్తాడు అని చెప్తాడు. తద్వారా గాధి దంపతులకు జన్మించిన బాలుడు విశ్వామిత్రుడుగా, సత్యవతి రుచీకుల దంపతులకు జన్మించిన బాలుడు జమదగ్ని మహర్షిగా ఎదుగుతారు. ఈ జమదగ్ని మహర్షి కుమారుడే పరశురాముడు. ఈ సంఘటన ద్వారా మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో కులాల పేరుతో చాలా గొడవలు, హత్యలు జరుగుతున్నాయి. కానీ వారికి కులం అనేది పుట్టుకతో వచ్చింది కాదు, వృత్తి ధర్మాన్ని అనుసరించి ఉంటుంది అనే విషయం తెలియదు. ఇటువంటి కథలు చదివినప్పుడు మాత్రమే అసలైన విషయం తెలుసుకుంటారు. పూర్వం సూర్యవంశంలో శ్రాద్ధదేవుడు, శ్రద్ధ అనే దంపతులకు దృష్టుడు, దిష్టుడు అనే కుమారులు ఉన్నారు. వీళ్లలో దృష్టుడు పేరుతో దార్జవంశం అవతరించింది. ఈ దృష్టుడు పుట్టుకతో క్షత్రియుడు, కానీ ఆయన చేసిన వృత్తి ధర్మాన్ని బట్టి బ్రాహ్మణుడిగా పేరు తెచ్చుకున్నాడు. అలాగే దిష్టుడు కూడా పుట్టుకతో క్షత్రియుడు, కానీ ఆయన చేసిన వృత్తి ధర్మాన్ని బట్టి వైశ్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. ముగింపు ఏంటంటే, విశ్వామిత్రుడు, పరశురాముడు, దృష్టుడు, దిష్టుడు మొదలైన వారి కులాల పుట్టుకతో నిర్ణయించబడలేదు. వాళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని బట్టి వాళ్ళ కుల నిర్ణయం జరిగింది. అంటే ఉదాహరణకు బ్రాహ్మణ కులంలో జన్మించిన వ్యక్తి వ్యాపారాలు చేసినట్లయితే వైశ్యుడుగాను, పాలన లేదా దేశరక్షణ వంటి పనులు చేస్తే క్షత్రియుడుగాను, సేవా కార్యక్రమాలు చేస్తే శూద్రుడుగాను పరిగణించవచ్చు అని. అలాగే శూద్రులు కూడా వేదాలు పఠించటం, పాఠాలు చెప్పడం వంటివి చేసినప్పుడు బ్రాహ్మణుడుగా చెప్తారు. పాలన లేదా దేశరక్షణ వంటి పనులు చేసినప్పుడు క్షత్రియుడిగా చెప్తారు. వ్యాపారాలు చేసినప్పుడు వైశ్యుడిగా పరిగణించాలి. ఇదే నియమం క్షత్రియులకు మరియు వైశ్యులకు కూడా వర్తిస్తుంది. ఈ విషయాన్ని మనం గ్రహించినప్పుడు కులాల పేరుతో జరిగే గొడవలను మనము ఆపగలము. గమనించాల్సింది ఏంటంటే, పై రెండు కథలు కూడా పోతన భాగవతంలోని నవమ స్కందంలోనివి అని మనకి తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.